పత్తిలో వచ్చే తలమాడు తెగులు లక్షణాలు మరియు సమగ్ర యాజమాన్య పద్ధతులు. ఈ యొక్క వాతావరణ పరిస్థితుల్లో కొన్ని రకాల తెగుళ్లలో ముఖ్యంగా ఈ తలమాడు తెగులు ఉధృతి అనేది ఎక్కువగా వచ్చి అధికంగా నష్టపోయే ఆస్కారం ఉంది. కావున రైతు సోదరులందరూ ఈ తలమాడు తెగులు యొక్క లక్షణాలను సకాలంలో కనుక గుర్తించి సస్యరక్షణ చర్యలు కనుక చేపట్టినట్లయితే ఈ యొక్క పత్తిలో వచ్చే తలమాడు తెగులు బారి నుంచి పంటను కాపాడుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈ పత్తిలో ఈ తలమాడు తెగులు అనేది వైరస్ ద్వారా వస్తుంది. ఈ వైరస్ తెగులు అనేది ముఖ్యంగా ఈ యొక్క తామర పురుగుల వలన ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. తలమాడు తెగులు లక్షణానికి వచ్చినట్లయితే ముఖ్యంగా ఈ యొక్క పత్తిలో ఈ యొక్క పైన ఉన్న ఆకులు అనేటివి కొనల నుంచి ఎండిపోవడము మనము గమనించవచ్చు. అంతేకాకుండా ఆకులపైన ఎరుపు రంగు మచ్చలు ఏర్పడడం మనం గమనించవచ్చు. దీనితో పాటు మనకు ముఖ్యంగా ఈ యొక్క తలమాడు తెగులు యొక్క గమనించిన మొక్కలో ఈ యొక్క స్క్వేర్స్ అనేటివి ఎండిపోయి రాలిపోవడం మనం గమనించవచ్చు. గూడ అంతా కూడా మనకు రాలిపోవడం అనేది ప్రధాన లక్షణంగా తీసుకోవాలి. ఇటువంటి లక్షణాలను గమనించిన వెంటనే సస్యరక్షణ చర్యలు చేపడితేనే మనకు ఉపయోగకరంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ తలమాడు తెగులు అనేది వైరస్ తెగులు కావున ఈ వైరస్ తెగులు అనేది ముఖ్యంగా ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకు ఈ యొక్క వాహకాలైనటువంటి తామర పురుగుల ద్వారానే ఒక మొక్కకు నుంచి ఇంకొక మొక్కకు వ్యాప్తి చెందడానికి ఆస్కారం ఉంటుంది. మన పంట చేల్లో ముఖ్యంగా ఈ యొక్క వయ్యారిబామ అనేది ఎక్కువగా ఉన్నట్లయితే ఈ యొక్క తలమాడు తెగులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కావున రైతు సోదరులందరూ మన పత్తి చేనులో ఈ యొక్క వయ్యారి బామ అనే మొక్కను లేకుండా చూసుకున్నట్లయితే ఈ యొక్క తలమాడు తెగులు తగ్గడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క తలమాడు తెగులు అనేది మనకు ఈ యొక్క తామర పురుగులు వాహకాలుగా పనిచేస్తాయి. కావున ఈ తామర పురుగుల నివారణను సమర్థవంతంగా నివారించినట్లయితేనే మనకు తలమాడు తెగులు తగ్గడానికి ఆస్కారం ఉంటుంది. కావున రైతు సోదరులందరూ ఈ తామర పురుగుల ఉధృతిని తగ్గించుకోవడానికి మన పత్తి చేనులో ముఖ్యంగా ఈ యొక్క నీలిరంగు జిగురు అట్టలను కనుక పెట్టుకున్నట్లయితే వీటి ఉధృతిని సమర్థవంతంగా నివారించవచ్చు. అంతేకాకుండా పురుగు ఉధృతి కనుక ఎక్కువగా ఉన్నట్లయితే, తామర పురుగుల ఉధృతి కనుక ఎక్కువగా ఉన్నట్లయితే ఈ యొక్క క్రిమి సంహారక మందులైనటువంటి పిప్రోనిల్ అనే మందును రెండు మిల్లీలీటర్లు లీటర్ నీటికి లేదా స్పైనిటోరం అనే మందును సున్నా పాయింట్ తొమ్మిది మిల్లీలీటర్లు లీటర్ నీటికి లేదా సల్ఫాక్సాఫ్లోర్ అనే మందును సున్నా పాయింట్ ఏడు ఐదు మిల్లీలీటర్లు లీటర్ నీటికి కనుక పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క పత్తిలో తామర పురుగులను సమర్థవంతంగా నివారించడం వలన ఈ యొక్క తలమాడు తెగులు ఉధృతిని వ్యాప్తిని కూడా తగ్గించడానికి ఆస్కారం ఉంటుంది.